నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి పిజ్జాలు అయితే చేస్తున్నాను. పిజ్జాలు వచ్చేసి చిన్నటివి, చిన్న పిజ్జాలు. మామూలుగా వచ్చేసి వాళ్ళు చాయ్ గవ్వలేకి అందుకు సాయంత్రం పూట కూర్చున్నప్పుడు అక్కడ చాయ్ గవ్వ అక్కడ పెడితే తింటారు. ఇవి ఏ విధంగా చేస్తాను ఇది చూడండి. అట్లాగే వచ్చేసి ఇవి రెడీమేడ్గా అయితే తీసుకొచ్చినాను. మామూలుగా వచ్చేసి నేను ఇంట్లో కూడా చేస్తాను, అంత టైం అయితే లేదు. వాళ్ళు నాకు చెప్పింది 2 గంటలకు చెప్పారు, 4 కల్లా కావాలన్నారు. ఆ టైం కల్లా కుదరదు ఇది, ఎందుకంటే పిండి కలిపి పెట్టుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత అయితే చేయాలి. అందుకు అప్పుడప్పుడు ఇమీడియట్లీగా అంగడికి వెళ్ళిపోయి జమియాలు అయితే తీసుకొచ్చి చేస్తున్నాను. నేను ఇంట్లో అయినా సొంతంగా చేస్తాను, కానీ అప్పుడప్పుడు అర్జెంటుగా ఎమర్జెన్సీ కావాలని అంటే జమియాలు అయితే తీసుకొచ్చాను. ఆ విధంగా అయితే కానీ ఉంటాయి రెడీమేడ్గా. మనం ఇంట్లో చేసినా కానీ బాగా సూపర్గానే వస్తాయి, కానీ అర్జెంటుగా అని చెప్తున్నాను కదా. మామూలుగా వచ్చేసి ఒక మనం ఏదైతే ఓవెన్లో పెడతామో ఆ ప్లేట్లో అయితే కనుక కింద అల్యూమినియం పేపర్ పరిచేసి తర్వాత ఒకటి ఒకటి పిజ్జాలు అయితే పెట్టేసినాను, చిన్న చిన్నటివి. మామూలుగా వచ్చేసి మనం ఇంట్లో చేసుకునేదానికి బయట నుంచి వచ్చేదానికి ఇంట్లో చేస్తే మనం అనుకూలంగా చేయొచ్చు కాబట్టి టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. అవి బయట అయితే కనుక ఒక బ్రెడ్ లాగా అయితే ఉంటాయి. చూడండి, ఇంకా అదేవిధంగా ఒక్కొక్క స్పూన్ అయితే కనుక పిజ్జా సాస్, అది పిజ్జా సాస్ అయితే తీసుకొని నేను మామూలుగా వచ్చేసి పిజ్జా సాస్ కూడా నేను ఇంట్లో చేస్తాను. పిజ్జాలు పిండి కూడా ఇంట్లో కలుపుతాను, కానీ ఇప్పుడు టైం అయితే లేదని చెప్తున్నాను కదా, అందుకు పిజ్జా సాస్ కూడా నేను బయట నుంచి తీసుకొచ్చినాను. నేను ఎప్పుడైనా కానీ పిజ్జా సాస్ అదంతా ఇంట్లో చేసినప్పుడు అయితే కానీ మళ్ళీ కూడా వీడియో అయితే కానీ తీసి పెడతాను, అదే విధంగా ఏ విధంగా చేయాలనేది. ఇప్పుడు చూడండి, అది ఒక్కొక్కటి తీసుకొని ఆ విధంగా ఒక స్పూన్ అయితే తీసుకొని బాగా దానికి రౌండ్గా చుట్టేసుకొని అది పూసేసుకొని తర్వాత వచ్చేసి నేను దీంట్లోకి అయితే కనుక టమోటా, జైతూన్ కాయలు ఉంటాయి నల్లటి, మనకి ఇంటి దగ్గర అయితే కానీ ఆలు ఆయిల్ అంటారు, ఇంగ్లీష్లో అంటారు అది ఆలివ్ ఆయిల్ అని. ఇక్కడ కువైట్ వాళ్ళు వచ్చేసి జైతూన్ కాయలు అంటారు. జైతూన్ కాయలు వచ్చేసి నల్లటి వచ్చేసి కట్ చేసుకొని పెట్టుకున్నాను. అట్లాగే పచ్చిమిరపకాయ, లావు పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, టమోటా. ఇప్పుడు నేను చూపించినది జాతర. జాతరకు వచ్చేసి నేను ఆలివ్ ఆయిల్ కూడా నూనె అది కూడా కలిపేసి అన్ని దానికి ఆ విధంగా పట్టించేసినాను. ఇప్పుడు వచ్చేసి 2 వరుసలు వచ్చేసి నేను లావుది పచ్చిమిరపకాయ, టమోటా, ఎర్రగడ్డ, క్యాప్సికమ్ పెట్టేస్తాను.
అది జైతున్ కాయలు పెట్టేస్తాను. పైన వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నేను అది పిజ్జా సాస్ పట్టించినాను కదా, తర్వాత వచ్చేసి ముజరెల్లా వేస్తాను. ముజరెల్లా వేసిన తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు, జైతున్ కాయలు అని చెప్పినా కదా, టమోటా అదంతా కానీ చేస్తాను. ఒకదానికైతే కన్నా ముజరెల్లా వేసి ఏం వేయకోకుండా అట్నే వదిలేస్తాను. ఇంకొక వరుస వచ్చేసి అది జాతర నేను చూపించిన కదా, ఆలువేలు నూనె, అది జైతూన్ నూనె అంటారు. ఆ నూనె వేసి జాతర కలిపేసి పట్టించేస్తాను. ఇప్పుడైతే ఓవెన్లో పెట్టేసాను. పొయ్యిలో, ఓవెన్ కాదు ఇది పొయ్యి. నేను దీంట్లోనే మామూలుగా వచ్చేసి కోళ్ళు, కేకులు, పొట్టేలు, మాంసము, చేపలు ఇవన్నీ దీంట్లో రెడీ చేసుకుంటాను. చూశారు కదా, ఒక 10-15 నిమిషాలు, 10 నిమిషాల కల్లా రెడీ అయిపోతాయి. 15 నిమిషాలు అంటే మనం మధ్య మధ్యలో చూసుకుంటే ఏం కాదు. ఆ విధంగా చూడండి, ఆ విధంగా వచ్చేసినాక పిజ్జాలు అయితే రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, నేను రెడీమేడ్గా తయారు చేసినట్టు అవి పిజ్జాలు కొనకొచ్చి అదే పనిగా, ఎందుకంటే టైం లేదని చెప్తున్నాను కదా, అందుకు ఆ విధంగా అయితే కానీ చేసినాను రెడీమేడ్ కొనుక్కొచ్చి. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. ఈ మధ్య నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే కన్నా మీరైతే సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కన్నా మీకు అందరికీ మరి మరీ చెప్పుకుంటున్నాను, మరి మరీ చెప్తున్నాను. నాకైతే సపోర్ట్ అయితే ఇలాగే మీరు చేయండి ప్రతి ఒక్కరు. చూశారు కదా, ఆ విధంగా ప్లేట్లో పెట్టేసి ఒక ప్లాస్టిక్ పేపర్ చుట్టేసి అక్కడ వాళ్ళు చాయ్ గవ్వ తాగుతారు కదా, అక్కడ పెట్టేస్తే వాళ్ళు మామూలుగా ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు తాగేటప్పుడు అందుకు తీసుకొని తింటారు. అదేవిధంగా ఫస్ట్ అట్లా బెరిచినా కదా కింద ఒక అదే స్టెప్ స్టెప్ బై స్టెప్ అన్నీ అదే విధంగా అన్నీ బెరిచేసి పెట్టేస్తాను. దీంట్లో వచ్చేసి రకరకాలుగా చేస్తారు, కానీ నేను ఈ మూడు రకాలు చేసినాను. జిబెన్ వేసి, జాతర వేసి, అట్లా వచ్చి ఇట్లా రకాలుగా చేస్తారు. నేనైతే ఇది చేసినాను. చూశారు కదా.